Jagan ఆర్థిక మూలాల మీద గట్టి దెబ్బ పడబోతుందా అనే చర్చ అయితే నడుస్తుంది. ఆ ఆర్థిక మూలాల మీద పడే గట్టి దెబ్బ ఓన్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆ రూపంలో తగులుతుందా, వేరే రూపంలో తగులుతుందా అనేది కూడా ఇక్కడ కీలకం. అంటే నేరుగా Jagan కి ఈ దెబ్బ తగలకపోయినా Jagan అనుచరులకి, అలాగే Jagan వెంట ఉన్న ఎవరైతే అప్పుడు విజయసాయిరెడ్డి గారు చెప్పిన కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఒక గట్టి దెబ్బ తగలబోతుందా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అనేది ప్రధానంగా చర్చ. ఇప్పటి వరకు సిఐడి కానీ సిట్ కానీ సేకరించిన ఆధారాలు వాళ్ళ విచారణలో తేలిన దాన్ని బట్టి చూస్తే రేపు ఛార్జ్షీట్ దాఖలు చేసే ముందు మొత్తం కూడా ఆస్తుల రూపంలో మార్చేశారు ఎక్కడికక్కడ అనేది. అంటే ఇప్పుడు ఈ ఆస్తుల్ని టార్గెట్ చేస్తే, ఈ కంపెనీలని, ఈ బిజినెస్ని ఇందులో టార్గెట్ చేస్తే ఈ 3,600 కోట్ల రూపాయలకు సంబంధించి ఖచ్చితంగా అవన్నీ సీజ్ చేసినా, అవన్నీ ఈడీ అటాచ్ చేసినా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కీలక వ్యక్తుల ఆర్థిక మూలాల మీద దెబ్బ పడినట్టే అవుతుంది అనేది. ఇది ఒక రకంగా ఇదొక స్ట్రాటజీయా, ఇదొక రాజకీయ వ్యూహమా, ఇదొక రాజకీయ కోణమా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. అల్టిమేట్గా కుంభకోణం జరిగిందా లేదా అనేది పక్కన పెడితే, ఆ కుంభకోణం జరిగింది అనే అనుమానంతో దానికి సంబంధించి సేకరించిన ఆధారాలు, ఆ వివరాలతో మొత్తం ఈ డబ్బంతా అటే వెళ్ళింది అనేది. ఇందులో డిస్టిలరీలు ఎవరైనా గనక మేము కేసుకి 150 నుంచి 300 రూపాయల కమిషన్ ఇచ్చాం, అలా ఇచ్చిన దానికి లెక్కలు ఉన్నాయని ఎవరైనా చెప్పారా? అది గనక చెప్పుంటే అది కీలక సాక్ష్యం అవుతుంది, అది కీలక వాంగ్మూలం అవుతుంది. దాని ఆధారంగా ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారో, ఆ డబ్బంతా ఫైనల్గా ఏ సంస్థలో పెట్టారు, ఫైనల్గా అది జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళిందా లేదా, లేదంటే ఆస్తుల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుల దగ్గర, బినామీల దగ్గర ఉన్నాయి, ఈ లెక్కలైతే తేలాలి. ఈ నేపథ్యంలోనే ఆర్థిక మూలాల మీద కూడా ఈ కేసు వ్యవహారం ఒక గట్టి షాక్ ఇవ్వబోతుందా వైసీపీలో కీలక నేతలకు అనేది వేచి చూడాలి.